ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు రాజీనామాలు చేస్తున్నారు. వైసీపీకి చెందిన సభ్యులు రిజైన్ చేసి వాటిని ఆమోదించాలని నిండు సభలోనే చైర్మన్ను కోరిన పరిస్థితి. ప్రభుత్వాలు మారిన తరుణంలో ఎమ్మెల్సీలు రాజీనామాలు చేస్తున్నారా లేక ఇంకేదైనా రాజకీయ కోణం ఉందా? గతంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏం జరిగింది? ఇప్పుడు ఐదుగురు సభ్యులు రాజీనామా చేయడం ద్వారా శాసనమండలిలో కూటమి సర్కార్ పట్టు సాధిస్తుందా? బలం పెరుగుతుందా? ఇంకా ఎంతమంది రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు? ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. శాసనసభ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నప్పటికీ మొత్తం వేడంతా ఏపీ శాసనమండలిలోనే కనిపించింది. దీనికి కారణం శాసనమండలిలో వైసీపీకి బలం ఉండటమే. ఈ సభలో వైసీపీ నుంచి ప్రతిపక్ష నేతగా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ కొనసాగడమే. సమావేశాలు జరిగిన ప్రతిరోజు వైసీపీ కూటమి పక్షాల మధ్య వాడి వేడి కనిపించింది. వాకౌట్లు, విమర్శలు, ఆరోపణలు, వాయిదాలు శాసనసభ సమావేశాలకు ఏమాత్రం తీసిపోలేదు. అయితే ఈ సమావేశాలు చివరి రోజుల్లో అనూహ్య పరిణామాలు సభలో కనిపించాయి. గత ఏడాది ఆగస్టులో చేసిన తమ రాజీనామాలను ఆమోదించాలని స్వయంగా వైసీపీ ఎమ్మెల్సీలు సభలో చైర్మన్ కోరడం, అలాగే మరో వైసీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ తన పదవికి రిజైన్ లెటర్ ఇవ్వడం, వీటిని ఆమోదించడం అనేది పూర్తిగా చైర్మన్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. సభాపతి స్థానంలో ఉన్న వారికి పార్టీల ప్రమేయం ఉండబోదని పైకి చెప్పినా వైసీపీ సమయంలో నియామకమైన మోషేన్ రాజు ఈ రాజీనామాల ఆమోదంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారన్నది ఒక ప్రశ్న. ఇందులో రాజకీయ కోణం ఉందన్నది కూటమి పక్షాల వాదన. స్పీకర్ ఫార్మాట్లో చేసిన రాజీనామాలను ఆమోదించకపోవడం వెనుక బలమైన కారణాలే ఉన్నాయన్నది రాజకీయ చర్చ.
నేను వాలంటీర్గా రాజీనామా చేశాను. అది ఆమోదించాల్సిన బాధ్యత చైర్మన్ గారి మీద ఉంది. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు. ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము రాజీనామా చేశాంగా, అది ఇప్పుడు అదే రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత అయిందే. మేము వాలంటీర్గా చేశానని చెప్పాను. నా మీద ఎవరు ప్రభావం లేదు, నేను వాలంటీర్గా చేశానని చెప్పాను. చేస్తారో లేదు టైం ఇచ్చాంగా, టైం ఇద్దాం ఆయనకు. పద్నాలుగు సంవత్సరాల పాటు మేము ఇక్కడ పనిచేసాం. పద్నాలుగు సంవత్సరాల పాటు పనిచేసి మేము అడిగింది ఏంది? గౌరవమేగా. అక్కడ ఏమీ పని చేయకుండా మమ్మల్ని తీసుకుని కొండ మీద కూర్చోబెట్టమని మేము అడుగుతాం. అన్కండిషనల్ గానే చేస్తున్నాం. తెలుగుదేశంలో చేరేటువంటి అన్కండిషనల్ గానే చేస్తాం.
వాస్తవానికి వైసీపీ సమయంలో ఏపీ శాసనమండలిపై పెద్ద చర్చకు వచ్చింది. జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టే సమయానికి శాసనమండలిలో టీడీపీకి బలం ఉంది. దీంతో శాసనసభ ఆమోదించిన బిల్లులను మండలిలో టీడీపీ సభ్యులు అడ్డుకునేవారు.
దీంతో ఏపీ శాసనమండలిని రద్దు చేస్తూ ఏకంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. కేంద్రం ఇప్పటికీ ఆమోదించలేదు. ఈ తీర్మానం వెనుక కారణం ఒకే ఒకటి, సభలో నాడు వైసీపీకి బలం లేకపోవడమే. అయితే తర్వాతి కాలంలో శాసనమండలిలో వైసీపీ బలం పెంచుకుంది. దీంతో ఉభయ సభల్లో వైసీపీ అనుకున్నదే సాగింది. దీంతో శాసనమండలి రద్దు అంశం పక్కకు పోయింది. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి శాసనసభలో బంపర్ మెజారిటీ సాధించినా శాసనమండలిలో బలం మాత్రం వైసీపీదే. అంటే రెండు వేల పంతొమ్మిది నాడు వైసీపీకి ఎలాంటి ప్రతికూలత ఉందో ఇప్పుడు మండలిలో కూటమి సర్కార్ది అదే పరిస్థితి. అయితే బిల్లుల ఆమోదంలో కూటమి సర్కార్ చాణక్యం ప్రదర్శిస్తోంది.
రాజీనామా చేయడం వల్ల మీరు దయచేసి మీరు అధ్యక్ష మేము రా- రాజీనామా చేసి
చెప్పండి ప్లీజ్. త్రిమూర్తి గారు, మీకెందుకండి? వాళ్ళు వాళ్ళ మెంబర్ ఏదో మాట్లాడితే మనకెందుకు?
నీకెందుకన్నా? నువ్వేం రాజీనామా చేసే కదా పోయావు.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు.
అధ్యక్ష.